ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏఎస్ నెక్స్ట్ కంపెనీకి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల పద్దెనిమిదిన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. ఈ నెల పద్దెనిమిది విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. ఈ కేసులో ఇప్పటికే ktr, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలను ఏసీబీ అధికారులు విచారించిన సంగతి తెలిసిందే. ఫార్ములా ఈ కేసు ఒప్పందంపై ఏసీబీ విచారణ చేపట్టనుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విచారణకు ఇవాళ ktr హాజరయ్యారు. ఈ రేస్ కోసం విదేశీ సంస్థకు నిధుల చెల్లింపులో ఉల్లంఘనలు జరిగాయనే కోణంలో ఈడీ దర్యాప్తు జరుపుతుంది. ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు రూపాయల్లో కాకుండా బ్రిటన్ పౌండ్స్ రూపంలో నిధులు చెల్లించడంపై ఈడీ అధికారులు దృష్టి పెట్టారు. ఈ కేసులో ఇప్పటికే ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్ ను, హూడా మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ప్రశ్నించారు. నిధుల బదలాయింపునకు తానే ఆదేశించినట్లు ktr ఏసీబీ ముందు బహిరంగంగా కూడా ప్రకటించారు. అయితే చెల్లింపులు ఏ విధంగా జరగాలనేది అధికారులు చూసుకుంటారని చెప్పిన సంగతి తెలిసిందే. కాగా ఆర్థిక శాఖ నుంచి కానీ కేబినెట్ ఆమోదం కానీ లేకుండా విదేశీ సంస్థకు నిధుల చెల్లింపు మనీ లాండరింగ్ కిందకు వస్తున్నదని ఈడీ వాదన. ktr గురువారం ఈడీ ముందు హాజరు కావడంతో పరిణామాలను ఏసీబీ అధికారులు పరిశీలిస్తున్నారు. అవసరమైతే మరోసారి విచారణకు పిలుస్తామని ముందుగానే ktr కు ఏసీబీ చెప్పిన నేపథ్యంలో విచారణకు రావాలని నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. రెండోసారి విచారణకు వస్తే ఆయన అదుపులోకి తీసుకునే అవకాశం ఉందన్న ప్రచారం జోరుగా సాగుతుంది.